ప్రభుత్వ సంక్షేమ పథకాల్ని అర్హులందరికీ అందించేందుకు ప్రజాపాలన ఉద్దేశమని సింగిల్ విండో చైర్మన్ బొలిశెట్టి శివయ్య అన్నారు. మంగళవారం రోజున హుస్నాబాద్ మండలం పొట్లపల్లి, పందిళ్ళ, బంజరుపల్లె, కుచనపల్లి జరిగిన ప్రజాపాలన కార్యక్రమానికి హాజరైన ప్రజలు ఇస్తున్న దరఖాస్తుల్ని పరిశీలించారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శివయ్య మాట్లాడుతూ ఎవరూ అధైర్యపడవద్దని జనవరి 6 తారీఖు వరకు దరఖాస్తులు తీసుకుంటారని చెప్పారు. అధికారులు ఇచ్చే దరఖాస్తు ఫారానికి Aadhaar card, ration card xerox కాపీలను జత చేసి ఇవ్వాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ రవీందర్ రెడ్డి, నాయకులు జైపాల్ రెడ్డి, పూదరి శ్రీనివాస్, గాలిపెల్లి శ్రీనివాస్, కల్లపల్లి వెంకటస్వామి, రామగిరి కుమారస్వామి, కర్రా రవీందర్ రెడ్డి, మార్కా చంద్రయ్య, మార్కు అనిల్ గౌడ్, లక్ష్మణాచారి, నాగరాజు, హుస్నాబాద్ కౌన్సిలర్ వల్లారాజు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన స్థానిక శాసనసభ్యుడు, తర్వాత మంత్రివర్యులు రవాణా శాఖ, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు ప్రభాకర్ గారు హుస్నాబాద్ నియోజకవర్గంలో నేడు పొట్లపల్లి, బంజేరుపల్లి, పందిళ్ళ, కూచన్పల్లి గ్రామాల్లో ప్రజాపాలన చాలా విజయవంతంగా ప్రజలు అత్యంత ఉత్సాహంతో దరఖాస్తులు చేసుకున్నారు. మరి ప్రజలు 10 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం ఏదైతే కలలుగన్న తెలంగాణ ఇస్తే నిధులు, నీళ్లు, నియామకాలు కానీ, పేదలకు ఇల్లు కానీ, రేషన్ కార్డు కానీ, రైతుల రుణమాఫీ కానీ ఎలాంటి కార్యక్రమాలు మరి ప్రభుత్వం రాగానే మొట్టమొదటిది ఉచిత బస్సు ప్రయాణం, తర్వాత ఇప్పుడు 6 గ్యారంటీలలో కూడా వంట గ్యాస్ కానీ, మహిళలకు 2500 రూపాయలు వ్యక్తిగతంగా ప్రతి నెల ఇవ్వడం కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డు కానీ, రైతు భరోసా, తర్వాత పిల్లలకు మరి ఇంటర్నేషనల్ స్కూల్లో మరి విద్య, తర్వాత ప్రజలకు ఆరోగ్యశ్రీ వంటి కార్యక్రమాలకు మరి వాళ్ళ దరఖాస్తు గ్రామాల్లో చేసుకోవడం జరుగుతుంది. ఇది 6వ తారీఖు వరకు కాదు, నిరంతరం కూడా ఈ కార్యక్రమం జరుగుతుందని ప్రభుత్వం మరి చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. తర్వాత ఇది ఇప్పుడు మీకు ప్రజలకు ఈ అవకాశంలో మీరు ఏదైతే దరఖాస్తు చేసుకుంటారో దాని తర్వాత మళ్ళీ మీ ఇళ్ళలో ఖర్చు కూడా ఎంక్వైరీ ఆఫీసరు మీకు అవసరం ఉన్న ఏవైతున్నాయో దాన్ని మరి ఎంక్వైరీ చేసిన తర్వాత మరి వ్యక్తిగతంగా మీకు అర్హులైన వాళ్ళందరికీ కూడా లబ్ధి చెందే విధంగా మరి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.